నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం ఆ, కల్లుగీత సంబంధించిన కులానికి సంబంధించి మన జిల్లాలో పదకొండు షాపులు కేటాయించడం జరిగింది. ఈ పదకొండు షాపులు కూడా మీ ముందే కూడా ఆ ఆ కులానికి సంబంధించిన ఉపకులాలకు ఎక్కడెక్కడ మన పదకొండు కేంద్రాలు ఏవేవి అలాట్ చేసావో మీ ముందే మనము డ్రా చేయడం జరిగింది పారదర్శక రీతిలో. ఇప్పుడు అవి కూడా మీకు ఒకసారి చదివి వినిపిస్తాను. రాయచోటి మున్సిపాలిటీ వచ్చేసి గౌడ్ కమ్యూనిటీకి వెళ్ళింది. రాజంపేట మున్సిపాలిటీ ఏడిగా, మదనపల్లి మున్సిపాలిటీ ఏడిగా, రామసముద్రం మండలం ఎడిగా, వీరవల్లి మండలం ఎడిగా, బి కొత్తకోట రూరల్ గౌడ్, నిమ్మనపల్లి ఎడిగ, తంబళ్లపల్లి ఎడిగ, నందలూరు గౌడ, కలకడ ఎడిగ, పీలేరు గౌండ్ల. ఇదంతా కూడా ఆ రోజు మనం తీసిందే. సో దానికి సంబంధించి మనము ఈ షాప్లకు సంబంధించిన సెలక్షన్ సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ మనం ఈరోజు ఇవ్వడం జరిగింది, ఇరవై ఏడవ తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు నాడు. సో దీనికి సంబంధించి అర్హులైన అందరూ కూడా last date for filing application and registration fee pay చేయడానికి ఐదో తారీఖు ఫిబ్రవరి నెల అప్ టు సాయంకాలం ఐదింటి వరకు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అంటే ఫిబ్రవరి నెల ఐదో తారీఖు ఫిబ్రవరి నెల ఐదో తారీఖు సాయంకాలం ఐదింటి వరకు కూడా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు.
ఐదో తారీఖు ట్యాక్స్ నాన్
సో వీళ్ళందరూ కూడా ఎవరు అప్లై చేస్తే నార్మల్గా అన్ని షాపుల్లాగే వీళ్ళు కూడా రెండు కోట్ రెండు లక్షల రూపాయలు మనకు నాన్ రిఫండబుల్ అప్లికేషన్ ఫీజుని వాళ్ళు పే చేయాల్సి ఉంటుంది. రెండు లక్షల రూపాయలు ప్రతి ఒక్కరు కూడా. లైసెన్స్ పీరియడ్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి, అంటే రెండు సంవత్సరాల పీరియడ్, అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అవునా, రెండు సంవత్సరాలకు వస్తుంది కదా, ఒక సంవత్సరం
అవును సార్, అవును సార్. ఒకసారి సార్. ఇది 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 ఇప్పటికి పీరియడ్ సార్, ఇది next year sir.
Next year period. ఈ ఇయర్ పీరియడ్ వచ్చేసి ఇది ఎక్కువ ఉంది కదా వీళ్ళకు. మున్సిపాలిటీలో వచ్చేసి ఇరవై ఒక్క లక్ష అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఏడు మనకు మున్సిపాలిటీల్లో కట్టాలి వారు.
ఆ, ఇది నా ఫోర్ మంత్స్ మున్సిపాలిటీస్.
అదే రూరల్ ఏరియాస్లో మండలాల్లో చూసుకుంటే పద్దెనిమిది లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు రూపాయలు మనకు కట్టాలి. సో ముఖ్యమైన తేదీలు ఏంటంటే ఈరోజు మనం నోటిఫికేషన్ ఇచ్చాం. ఫిబ్రవరి ఐదో తారీఖు వరకు సాయంకాలం ఐదింటి వరకు కూడా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. వెరిఫికేషన్ అండ్ ప్రిపరేషన్ వచ్చేసి ఆ నెక్స్ట్ డే అంటే ఆరో తారీఖు ఫిబ్రవరి నాడు జరుగుతుంది. వెరిఫికేషన్ జరుగుతుంది, ప్రిపరేషన్ జరుగుతుంది. డ్రా ఆఫ్ లాట్స్ వచ్చేసి డిస్టిక్ కలెక్టర్ ఏడవ తారీఖు ఫిబ్రవరి నెల ఏడవ తారీఖు ఉదయం పదింటికి తీయడం జరుగుతుంది. సో అదే రోజు ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో, ఏ క్యాండిడేట్ అయితే సక్సెస్ఫుల్గా సెలెక్ట్ అయ్యాడో అదే రోజు మీ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. So these are the important dates. So media వారు మీరందరూ కూడా దీన్ని ప్రచారం చేసి అందరికీ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈరోజు తహసీల్దార్స్ అందరికీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్కి సూచనలు ఇవ్వడం జరిగింది. మనకు ఆ, సప్లిమెంటరీ సబ్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి ఇవ్వాల్సి ఉంటుంది. ఇంతవరకు కూడా మన క్యాస్ట్ సర్టిఫికేట్లు గమనిస్తే గౌడ్ అని ఇచ్చేసి బ్రాకెట్లో గౌడు, గౌడ, గమల్ల అండ్ ఎడిగా అనేది అన్ని పెట్టేసి ఇస్తున్నారు. దానివల్ల వాళ్ళు పర్టికులర్గా ఏ సబ్ క్యాస్ట్ చెందిన వాళ్ళు అనేది తెలియకుండా పోతుంది. అందుకనే తహసీల్దార్లందరికీ కూడా ఈ కొత్త ప్రొఫార్మా అందించడం జరిగింది. సో ఖచ్చితంగా వాళ్ళు గౌడ్ అయినప్పటికీ కూడా వాళ్ళ ఉపకులాన్ని మెన్షన్ చేస్తూ sub caste certificate, supplementary caste certificate అనేది, సబ్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలనేది మనం ఆదేశాలు ఇచ్చాము. సో దానికి అనుగుణంగా అర్హులైన అందరూ కూడా మీ మీ సబ్ క్యాస్ట్లకు అనుగుణంగా ఆయా సర్టిఫికేట్ తహసీల్దార్ దగ్గర తీసుకోమని చెప్పాను. తహసీల్దార్స్ విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో దీన్ని ఇష్యూ చేయమని చెప్పాను. అప్లై చేసింది ఎవరికి ఇబ్బంది లేకుండా, సో that అందరికీ సమాన అవకాశాలు ఉండేలాగా చూసుకోమని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఈ కాపీ కూడా మీడియా వారికి మీకు అందిస్తాము. సో అది కూడా మీరు పెట్టొచ్చు. సాధారణంగా ఈ ప్రొఫార్మాలో ఇస్తూ ఉంటాము. ఈ ప్రొఫార్మాలో వచ్చేసి అన్ని ఉపకులాలు మెన్షన్ చేస్తున్నాం, ప్రధాన కులం పక్కన ఇంటిగ్రేటెడ్ అన్నమాట ఇది.
Integrated
అది వచ్చేసి ఇప్పుడు సప్లిమెంటరీ సబ్ క్యాస్ట్ సర్టిఫికేట్, ఖచ్చితంగా వాళ్ళది ఏ క్యాస్ట్ ఉపకులం అనేది కూడా అందులో మనకు వస్తుందన్నమాట. సో ఆ విధంగా మనం ఈరోజు ఆదేశాలు ఇచ్చాము, వాళ్ళకి అందజేయడం కూడా జరిగింది. సో అభ్యర్థులు ఎవరైనా అంటే ఎవరైతే దీన్ని పాల్గొనాలనుకుంటారో వాళ్ళందరూ కూడా చక్కగా తహసీల్దార్ దగ్గర అప్లై చేసుకుని మీ మీ ఉపకులాల సర్టిఫికేట్ కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే పదకొండు షాపులే మహా అయితే మేబీ ఒక ఐదు వందల మంది వచ్చినా కూడా మనకి ఇక్కడ సరిపోతుంది.
సరిపోతుంది.
వెన్యూ పెద్ద ఇబ్బంది ఏం లేదు. షాప్ బై షాప్ పిలిచినా కూడా మనకు చాలా చక్కగా సరిపోతుంది. అండ్ అదర్వైజ్ ఆ డ్రా ఫ్లాట్స్ మీరు కూడా గతంలో చూసారు కాబట్టి ఇష్యూ ఏం లేదు ఇది.
sir.
ఎప్పుడు సార్ ఈ PGRS Amalapuram date?
Applications offline sir sir
ఏడు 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 తరగతి.
offline offline applications eight prohibition excise స్టేషన్లో రిసీవ్ చేసుకుంటాం.
ఆన్లైన్ కూడా చేస్తున్నారు, ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది.
ఆన్లైన్ కూడా ఉంది.
మనకున్నటువంటి ఎనిమిది ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ ఆఫీసుల్లో స్టేషన్లలో మనం ఈ ఆఫ్లైన్ కూడా తీసుకుంటాము. ఇవి చదవాలా అవసరం లేదు, వాళ్ళకి ఇద్దాము.
అవును సార్.
Prohibition and excise station S N colony రాయచోట్లో తీసుకుంటున్నారు. అలాగే prohibition and excise Ellarpalli, Rajampet, Koduru, Madanapalle, Molakala Cheruvu, Vayalpadu, Pileru.
station
ఇవి ఆఫ్లైన్లో కూడా తీసుకుంటున్నాము. ఆన్లైన్లో కూడా చక్కగా చేసుకోవచ్చు. ఆ డీడీ ఎలా తీయాలి అవన్నీ కూడా వాళ్ళకు అందరికీ తెలిసిందే, గతంలో ఉన్న ప్రాసెస్
ఆ కండిషన్స్లో ఉన్నాయి.
అంటే ఏ ఏ క్యాస్ట్ ఎక్కడ కేటాయించారో ఆ క్యాస్ట్ సంబంధించిన అప్లై చేసుకోవాలి.
అంతే.
వేసుకోవాలి. సప్లిమెంటరీ క్యాస్ట్ ఉంది కదా, అది డిసైడ్ చేస్తుంది.
ఆ.
ఇంటిగ్రేటెడ్ క్యాస్ట్ అడిషనల్గా ఇది ఇస్తేనే
సపోజ్ ఇప్పుడు Rayachoti municipality Rayachoti మున్సిపాలిటీకి Rayachoti municipality Goud అనే దానికి జీఓయుడికి వచ్చింది.
Sub caste sub caste must and should.
జీఓయుడి ఉన్న వాళ్ళు మాత్రమే రాయచోటికి అప్లై చేయాలి, అంతకుమించి ఇంకెవరు చేయడానికి లేదు. సపోజ్ ఇప్పుడు రాజంపేట పోతే ఎడిగాకు వచ్చింది, ఎడిగా వాళ్ళు మాత్రమే అక్కడ చేయాల్సి ఉంటుంది, మిగతా వాళ్ళు ఎవరు చేయడానికి లేదు.
అది ఒక ప్రూవ్ చేసి సర్టిఫికేట్ ఇవ్వాల్సి రెవెన్యూ.
రెవెన్యూ వాళ్ళు ఇస్తారు.
సర్టిఫికేట్స్లో ఎక్కడ కన్ఫ్యూజన్ లేకుండా రావాలి.
పీడిఎఫ్ ఫైల్ షేర్ చేసేయండి. పీడిఎఫ్ ఫైల్ ఉంది కదా సార్.
చేసి చేసి.
పీడిఎఫ్ ఇచ్చి
ఇబ్బంది లేకుండా ఉండాలంటే సర్టిఫికేట్స్ క్లియర్ క్లియర్ రావాలి.
క్లియర్గా.
ఇబ్బంది.